జగన్మోహన్ రెడ్డి దారుణ ఓటమి తర్వాత అసెంబ్లీకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానన్నాడు, లేకపోతే రానన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఓటమికి సంబంధించిన నిస్పృహతోనో, లేకపోతే ప్రతిపక్ష హోదా లేకపోతే తను కేవలం పోయి ఊరికే కూర్చొని వాళ్ళు రకరకాలుగా తనను అవమానిస్తారనుకున్నాడో, మొత్తం మీద ఏదో ఒక సాకు చూపి అతను అసెంబ్లీకి రాలేకపోయాడు. అయితే తనకు ప్రతిపక్ష హోదా ఏమని కోర్టులో వేశాడు. కోర్టు స్పీకర్ని వివరణ అడిగింది. స్పీకర్ ఇంతవరకు దాని గురించి స్పందించలేదు. సో ఇప్పుడు 7-8 నెలలు గడిచిపోయింది. ప్రభుత్వం చాలా రకాలుగా ప్రజల్లో కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేయకపోవటం వల్ల, కొన్ని హామీలు ఫుల్ఫిల్ చేయకపోవటం వల్ల, లేకపోతే కూటమి మధ్య ఉన్న లొకలొకలు బయటికి రావటం, పవన్ కళ్యాణ్కి లోకేష్ మధ్య జరిగిన ఈ డిప్యూటీ సీఎం గొడవలో పవన్ కళ్యాణ్ మౌనం వహించడం, సో ఇన్ని రకాలుగా ఈ వాతావరణం చూసి జగన్మోహన్ రెడ్డికి తిరిగి ప్రభుత్వం మీద పోరాడగలన్న నమ్మకం, ధైర్యం వచ్చినట్టు కనిపిస్తుంది. అదే సమయంలో వంశీని అరెస్ట్ చేయడం, ఇక ఆ వంశీని అరెస్ట్ చేసినప్పుడు అతను బయటికి రావడం, బయటికి వచ్చినప్పుడు ప్రజాస్పందన, ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డిలో తిరిగి తను ప్రభుత్వమే పోరాడగలనన్న ఆశ, ఉత్సాహం రెండు వచ్చినట్టున్నాయి. ఇప్పుడు నేను అసెంబ్లీకి వస్తానంటున్నాడు. వీళ్ళు మాత్రం అది తేలిగ్గా కొట్టి పారేస్తున్నారు పైకి. ఆయన 60 రోజులు అసెంబ్లీకి రాకపోతే ఆ సభ్యత్వం రద్దు అవుతుంది కనుక భయపడి వస్తున్నాడు, ఒకరోజు వచ్చి మళ్ళీ పోయి బెంగళూరు వెళ్ళి పడుకుంటాడు అని చెప్పేసి తేలిగ్గా మాట్లాడటం చేస్తున్నప్పటికీ కూటమిలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరు కావడం పట్ల ఎంతో కొంత ఆందోళన ఉంది. మనం ఏదైనా ఒక ఎత్తేస్తే అందుకు ప్రతి వ్యూహం వీళ్ళు పన్నవలసే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎంత తక్కువసేపు మైక్ ఇచ్చినప్పటికీ గవర్నర్ ప్రసంగంలో చర్చ జరగాల్సి వచ్చినప్పుడు లేదా బడ్జెట్ సమావేశాల్లోనూ జగన్మోహన్ రెడ్డి తన వాయిస్ వినిపించే అవకాశం ఉంది. తన వాయిస్ సరిగా వినిపించకపోతే పొడియం దగ్గరికి వెళ్ళి గొడవ చేసే అవకాశం ఉంది. తర్వాత మీడియా పాయింట్లో తను మీడియాకి దానికి సంబంధించిన వివరణ పూర్తిగా ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మరొక సందర్భంలో అక్కడ 11 మంది ఎక్కడన్నా బైఠాయించి నిరసన తెలిపే అవకాశం ఉంది. వాళ్ళని అరెస్ట్ చేస్తే ఆ వార్తలను కూడా మీడియా ఖచ్చితంగా కవర్ చేయాల్సి వస్తుంది. ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ సమస్య మధ్య అనే దాని మీద ఇరుపక్షాల మధ్య చర్చ జరిగినప్పుడు అసలు నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. కనుక పోరాటం అనేది ఎప్పుడూ కరెక్ట్ అనే విషయాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలుసుకున్నాడు. ఇప్పుడు ప్రభుత్వ అసమర్థత కొద్ది కొద్దిగా బయటపడటం వల్ల అతనికి ధైర్యం కలిగింది. ఎందుకు ప్రభుత్వం ఇంకా పూర్తిగా కొన్ని ఫుల్ఫిల్ చేయలేకపోతుంది, ఫుల్ఫిల్ చేయలేకపోతుందని చేతులు ఎత్తేస్తుంది. ప్రజల్లో కూడా డీవియేట్ అంటే ఒకరు అనుకూలంగా ఒకరు వ్యతిరేకంగా మాట్లాడుతూ కొంచెం డీవియేట్, పూర్తిగా ప్రభుత్వం మీద విశ్వాసం ఉన్నట్టుగా ప్రజలు మాట్లాడటం లేదు కనుక ఆ ధైర్యంతో అతను ముందుకు వచ్చాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పూర్తిగా వస్తాడు. అతని దగ్గర ప్రతిరోజు ఆ అసెంబ్లీకి సంబంధించి తను ఫోకస్ అవడానికి, ప్రభుత్వం యొక్క మంచి అసమర్థతను బయటపెట్టడానికి కావాల్సిన వ్యూహం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. అందుకు ప్రతి వ్యూహాలు అందుకు తగ్గట్టుగా అధికార పక్షం కూడా రచిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి బయటికి రావడం వల్ల ఖచ్చితంగా ఒక వాయిస్ వ్యతిరేకంగా వినిపిస్తుంది. ప్రభుత్వం యొక్క లోపాలు మాత్రం ప్రజలకు ఖచ్చితంగా తెలుస్తాయి. డెమోక్రటిక్ ప్రాసెస్లో ఇది సరైన విధానం. ఎవరు కూడా ఓడిపోవటం గెలవటం అనేది ఏముండదు, ఎంపిక అనేది మాత్రం ఉంటుంది. ప్రజలు వారిని ఎంచుకున్నారు తమను పరిపాలించమని. నిన్ను ఎంచుకోవాలా, ఎంచుకొని వాడు ప్రశ్నించాలి. ప్రశ్నించే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి, ప్రశ్నించే ఓపిక నీకు ఉండాలి. కనుక ఇప్పుడు జగన్ సరైన నిర్ణయమే తీసుకుంటున్నాడు. ఇప్పుడు మనం అసెంబ్లీలో ఏ విధంగా జరుగుతుందో వేచి చూద్దాం.